హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ మధ్యన వీడియోలు పెట్టట్లేదండి. నిన్న ఒక వీడియో పెట్టాను. అయితే పొద్దుగాల మేము సేలోకి వచ్చేసాము. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. జీడికాయలు చూసారా? ఇదంతా జీడి తోటనండి. పెద్ద తోట ఇది. ఇవన్నీ ఇగో రాలుకొని జీడికాయలండి. జీడికాయలు పనిచేస్తాయి, పచ్చి జీడిక్కలు పనిచేస్తాయి. చికెన్ వేసి వండుకుంటే చాలా బాగుంటాయి కదండి. ఇది వరకు మా నాన్న చచ్చిపోవడం క్రితం ఇన్ని ఇన్ని తీసుకొచ్చేవాడు. తల్లిదండ్రులు కాబట్టి తీసుకొచ్చేవారు, పరేవాళ్ళు అయితే ఎవరు తీసుకురారు కదా. ఈ సంవత్సరం ముంగిటేడు కూడా జీడిపప్పు అన్నది తినలేదండి. ముంగిటేడు అయితే మేము 5 ఎకరాలు తీసుకున్నాం. సేలోనే సేలోనే మా అమ్మ అని తెగేరేసేవాడు. అటు వెళ్దాం. జీడి తోట ఎవరికైనా తెలుసండి? కామెంట్ చేయండి. ఇలాగ ఏరేయాలండి. ఏరేసి మొత్తం దిక్కునేసేసి జీడి గింజలు చూసారా ఇవన్నీ ఎలా రాలిపోయినాయో. ఇవన్నీ ఒక దిక్కున పోగు చేసేసి రెలవాలండి గింజలు. దోమలు పట్టేసింది, దోమలు పట్టేసింది. ఇంగో. జీడికాయల్లో వాటరే ఉంటుంది ఎక్కువే. కడకొచ్చేసిందండి కాపు. ఇది ఎలాగైనా తల్లిదండ్రులు ఉన్న దారి రాదు కదా సుజయ్. వీటితో కర్రీ వండుకుంటే సూపర్గా ఉంటుందండి. జీడిపప్పుతో చికెన్ వేసుకుని వండుకుంటే మామూలుగా ఉండదు ఇక. కాదు సుజాత? చూడు పోత ఎలా ఉంది. మేమైతే పుచ్చకాయ తింటున్నాం. పుచ్చపాదుల్లో పాదులు పేగుతాకు వచ్చాం మేము. మేమైతే పుచ్చకాయలు తింటున్నామండి. ఎక్కువగా పుచ్చకాయలు వీడియోలు చాలా పెడుతున్నారు యూట్యూబ్లో. దీనికి ఎక్కిన మందులు దేనికి ఎక్కవండి. 70 రోజుల్లో తయారైపోద్ది పుచ్చకాయ. అన్ని మందులు ఎక్కిస్తారు, రోజు ఎక్కిస్తాం వీటికి. తెలియక తినేస్తున్నారు సలవా సలవా అని తినకుండా. బాగా
తినకుండా అని చెప్పి నువ్వు తినేస్తుంటే.
ఎక్కువగా తినవద్దు, చాలా మందులు ఉంటాయి కాయలు.
కానీ తప్పదు తినేస్తున్నాం. మక్కలు చూడండి ఎలా తింటున్నారు, ఎలా ఏరుకుంటున్నారు కాయలు. జ్యూసులు చేసుకుంటున్నారు, ఐస్ క్రీమ్లు చేసుకుంటున్నారు, చాలా చేసుకుంటున్నారు వీటితో.
జ్యూస్ బాగానే ఉంటుంది. బాగుంది. చినుకులు ఇక్కడ వస్తున్నాయి చినుకులు.
తెల్లకుంది. సుజాత పుచ్చకాయలు కోసుకుంటా ఉందమ్మా ఇవాళ రోజంతా. బాగా కాపాడు.
తెల్లగుంది.
దాన్ని ఇది కొబ్బరికాయ చెక్కినట్టు చెక్కుతున్నాం.
ఇంకో
కత్తి మటు పుచ్చకాయ బాగా తగ్గింది.
మేము పొద్దుగాలే తినేస్తున్నామండి. ఎలా ఉంటుందో ఏంటో కానీ ఇప్పుడు టైం అయితే 7 అయింది.
ఏడా
7 అయింది. ఈ రోజంతా మామూలు మా పుచ్చకాయల పనేనండి. ఆ పని అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మండేస్తున్నాం. నువ్వైతే పుచ్చకాయలు తింటున్నావు అక్క, తిను పుచ్చకాయ.
వద్దు.
పుచ్చకాయ తింటే చాలా ఆరోగ్యం తెలుసా, తిను, ఆరోగ్యం కూడా బేగ పోతాం కూడా.
ఆరోగ్యం కూడా బేగ పోద్దంట.
కాయ
మాయగారే
పొద్దున్న 6 కాడ నుంచి 11 అయింది.
ఎర్రగా ఉంది కాయ.
11 కాడ నుంచి మేము పుచ్చకాయలు తింటానే ఉంటున్నామండి. ఆకలి వేసి తినేస్తున్నాం. మంచినీళ్ళు అయిపోయి మంచినీళ్ళు దాహం తీరుద్దని పుచ్చకాయలు తింటున్నాం.
టిఫిన్ బాక్సుల్లో దాచుకుని పుచ్చకాయలు తినేస్తున్నారు ఆకలేసి.
అక్కడ టేస్ట్ మారిందండి, పుల్లగా ఉంది.
టేస్ట్ లేదు కాయ. యో ఇచ్చేళ్తా ఇచ్చేళ్తాను ఇచ్చేయాలి.
పుచ్చకాయలు పుచ్చకాయలు పుచ్చకాయల ఫ్యామిలీ అయిపోయాం కళ్యాణ్ ఈరోజు మనం.
సర్దుకొని పోతుంది కాయ.
కాయ చూడు అసలు ఎంత బాగా తయారైందో
ఆ వారధ బాగోదు, మయ్యంది ఎలా తీయండి.
కళ్యాణి. కాయ చూడు ఎలా తయారైందో కదా,
ఏ మయ్యింది అసలు బాగా కళ్యాణి, మయ్యింది అసలు బాగోలే.
బాగా అసలు.
చిచ్చి శుభ్రంగా మెత్తబడిపోయింది.
బాగా అవతల పడే బాగా కుళ్ళుకొని పోతుంది.
మెత్తబడిపోయిందా? పారేసేయి
నేనైతే బీరకాయలు కూడా కోసుకున్నానండి రేపు పొద్దున్న కర్రీకి.
సత్యలాగా ఇంటికి మోసుకెళ్దు కొయ్యిపోతే.
బీరకాయలు, ఆనమకాయలు, దోసకాయలు కూడా కోసుకుని వెళ్తాం మేము ఈరోజు.
ఆ బండి తీసుకెళ్ళిపో.
నేను సాయంత్రం అది బండి అయ్యాక బొక్కెట్టి చూద్దాం కాయ ఎలాగుంది
పుచ్చకాయలు కోసే వీడియో కూడా తీస్తాను, చూద్దరు కానీ.
ఇప్పుడు ఎట్టాంగా బొక్క
అని అనుకున్నాను. నేను వద్దే అని నేను ఆలోచించుకున్నాను.
కత్తి పెదును తెగిపోద్ది.
కళ్యాణి తినకో.
బాలే అవి ఇంకో కోసుకుందాం కదా, సరేనా?
అవతల పడే
అవి ఏంటి కాయ బాగా ముదిరిపోయి ఏళ్ళు కూడా పైకి వచ్చేసినాయి
ఇగో లోన ఉత్తి పుచ్చిపోయింది
ఏడు పైకి వచ్చి
కదా. అవును అవునవును.
ఈవిడైపోయింది.
కొద్దిగా ఇంకో ఒక రోజు ముందు 2 రోజుల ముందు అయితే బాగానే.
బాగుందా?
నేను ఇచ్చింది నుంచి కోతలా పెట్టాను పోగు, అప్పుడు చేసుకుంటాం.
రేల్సేసి కట్టల మండికి కలర్ చూస్తారు ఎలా మారిందో. బాదాలి పొగాకు, బాదితేనే కొంచెం స్మూత్గా ఉంటుంది. సుజీ బాదు పొగా తీసుకురా. అలా అలా నుంచున్నావేంటి? కళ్యాణి పని చేస్తుంది చూసావా, నువ్వు ఎందుకు నుంచున్నావు? మండి అదండి, అది తీసుకొచ్చి ఇక్కడ వేస్తే ఇలా దులపాలి, మళ్ళీ ఇంకో మండి అక్కడ వేయాలి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మా పని అండి.
మాకు లైక్ చేయట్లేదు ఎవరోను, మాకు లైక్ చేయట్లేదు,
మా కష్టం చేసుకునే వాళ్ళకి లైక్ చేయట్లేదు.
లైక్ చేయట్లేదు కష్టపడే వాళ్ళకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రొటీన్ డైలాగులు వాడి వాళ్ళకి ఈని ఈని రొటీన్ అయిపోయి ఎవరో లైక్ చేయండి లైక్ చేయండి అన్న చేతలే రొటీన్ అయిపోయింది వాళ్ళకి కూడా బాగా.
అది బయటకెట్టే ఆ గ్లోరీ వెనకాల బరకమని చెప్పి తర్వాత
ఓయ్ అదేంటి ఇక్కడే ఎట్టమన్నారు.
అది కురస కురస అది
ఇప్పుడు మళ్ళీ ఇది పనిలోకి వచ్చాం, దులుపుతున్నాం. ఘాట్ అయితే మామూలుగా రావట్లేదు, మేమే చుట్టలు తాగే అంత ఫీలింగ్ వచ్చేస్తుంది ఈ ఘాట్కి.
ఇంకా ఈ చుట్టలు తాగే ఫీలింగ్ వస్తుంది, చుట్టలు తాగేసినట్టు ఉంటుంది.
మాకే చోట తాగిన
చుట్ట కాల్చే వాళ్ళు పొగే పీలుతారు, మనం గోట అంతా పీల్చేవాళ్ళు వస్తుంది.
తాగేవాళ్ళకంటే మాకే ఘాటు ఎక్కువ అవుతుంది.
ఇది దులుపుతుంటే చాలా ఘాట్ వస్తుందండి. నీకు వస్తుందా కళ్యాణి వాసన?
వస్తుంది గుప్పమని.
మధ్యలో కూర్చోబెట్టి అటు నువ్వు ఇటు నేను ఇటు సుబ్బాయి దులుపుతుంటే రాగే.
కొడుతున్నా.
అక్క నాకు కొంచెం పోయే డ్రింకు. ఆ డ్రింక్ ఎవరిది కళ్యాణి?
నాదే కళ్యాణి.
పొయ్యి, నీకు ఎక్కువ వచ్చింది.
తాగేసా.
అంత ఘాటు వచ్చింది, ఆ ఘాటుకి ఈ డ్రింకు తాగు. కళ్యాణి, మనం పుచ్చకాయ పాతుల్లోకి వచ్చేసాం పుచ్చకాయలు కోసుకోవడానికి.
అక్క ఇది బాగుంటుందా?
ఏది కొట్టు ఒకసారి.
ఇది ఇలా మచ్చ
బాగుంటుంది,
ఇదేంటి మరి మచ్చ ఇక్కడ ఎక్కడ బెజ్జాలు ఉన్నాయి
బాగానే ఉంటుంది. ఇంకో కాయ ఎక్కడ ఇట్టా?
అక్కడ ఇట్టాను.
కుమారి వెళ్ళిపోయిందా?
అక్క సంచులు కట్టరా అక్క, సంచి తెచ్చవేది మరి తేకుండా ఎలాగా? బాగుందక్క కాయ, అనవసరంగా పాడు చేసేసావు.
బాగా చాలా తీయండి.
టేస్ట్ బాగుందా?
చూడు
కానీ లోన వేడిగా ఉంది, వేడిగా ఉంది.
అది వచ్చేస్తుంది ఎంత కానీ తిన్నాం.
అయ్యో.
మా తమ్ముడు నాకు 2 కాయలు నెత్తికించాడు. పుచ్చకాయలు ఎంత లావనే చూసారా? సంచి ఎక్కడ పెట్టావు?
అక్కడ ఇట్టాను.
మరండి దొరికినాయా కాయలు?
ఇయ్యే ఇవే గోదగోరకాయలు దొరికినాయి మరి చూసాం అక్కడ ఉన్నాయి.
ఇలాగ మచ్చకాయలు ఉన్నాయి, బాగుంటాయి. ఒక కాయ చూసుకున్నావా ఏంటి?
ఏంటమ్మా అవి?
ఇవా దోసకాయలు. ఇప్పుడే వచ్చామండి పని నుంచి. వస్తా వస్తా దోసకాయలు చూపించు. దోసకాయలు, పుచ్చకాయలు, బీరకాయలు తెచ్చాం సులోచన. ఇప్పుడు టైం వచ్చి ఎంత అయింది అనుకుంటున్నావు? 3 అవుతుంది, 3 అయింది. ఎండ అయితే మామూలుగా వేయట్లేదు. మొహం చూస్తే ఎలా ఉందో. చిన్నే పుచ్చకాయ కోసుకో, కోసుకుని తిను. చూడు మా ఇచ్చాడు, గణేష్ మా ఇచ్చాడు, కోసి ఇచ్చాడు. దాని వత్త వత్త అక్క తీసుకొని ఇచ్చాడు. బాగుంటే చాలా తీయండి కాయలు ఇవి. కాకపోతే కొంచెం చల్లబడ్డాక కోసుకుని తిను, వేడిగా ఉంది కాయలు. పచ్చిగా ఉన్నాయి తినకూడదు. ఓకేనండి, ఇప్పుడే వచ్చాను అయితే నేను పని నుంచి. ఇంకా స్నానం చేసి భోంచేసి ఇంక రెస్ట్ తీసుకుంటామండి. బాయ్ అండి.